Praise the Lord, hallelujah. ప్రియులారా, ఈ క్రిస్మస్ దినాల్లో మీ అందరికీ ప్రీ క్రిస్మస్ శుభాకాంక్షలు. యేసు తల్లి అయిన మరియా బైబిల్ గ్రంథంలో ఒక ప్రత్యేకమైన స్థానం పొందిన తల్లి ఈ మరియమ్మ. బైబిల్ గ్రంథంలో ఆరుగురు మరియలు ఉన్నారు. అందరూ ఒకరే కాదు, అది వివిధ ప్రదేశాలలో వివిధ ప్రాంతాల్లో నివసించేవారు. గమనం చేస్తే మరియా అంటే అర్థం ఏంటంటే హెచ్చైన, హైలీ. నిజమే కదా. అసలు ఈ మరియా అనే పేరుకు తగ్గట్టుగా జీవించిన తల్లే యేసు తల్లి అయిన మరియా. ఎప్పుడు ఒక హెచ్చైన ఎత్తైన అనుభవాలలో ఉండే తల్లి ఈ మరియా. చెప్పాను కదా ఆరుగురు ఉన్నారని, వారి పేర్లు చెప్తాను చూడండి. మగ్దలేనే మరియా, మత్తయి సువార్త 27 అధ్యాయం 5వ వచనం, ఇంకా 27 అధ్యాయం 56వ వచనం, 28 అధ్యాయం 1వ వచనం, ఇంకా మార్కు లూకాల్లో కూడా యోహాను సువార్తలో కూడా ఉంది ఈమె మగ్దలేనే మరియా. మూడవది బేతనీయ మరియా. ఈ బేతనీయ మరియా అనగానే మరియా, మార్తా, లాజరు వారి కుటుంబం. యేసుక్రీస్తును అధికముగా ప్రేమించిన కుటుంబము, యేసు ప్రేమించిన కుటుంబం కూడా అది. లూకా సువార్త 10వ అధ్యాయము 39వ వచనంలో ఉంది. అలాగే యోహాను సువార్త 11వ అధ్యాయం 1వ వచనంలో కూడా ఉంది. యాకోబు తల్లి అయిన మరియా, మార్కు సువార్త 15వ అధ్యాయం 40 వచనంలోను, అలాగే 42:16లోను కూడా, 40, 47, 16వ అధ్యాయం 1వ వచనంలో కూడా కనబడుతుంది. అలాగే మార్కు తల్లి అయిన మరియా, సారీ యాకోబు తల్లి అయిన మరియా గురించి చెప్పాను కదా, ఐదవ ఆమె మార్కు తల్లి అయిన మరియా. అపొస్తలుల కార్యం 12:12, కొలస్సీయులకు రాసిన పత్రిక 4:16లో ఈమె ఊరంటే వివరంగా కావాలంటే బర్నబా యొక్క సహోదరి. ఆరవ మరియా ఎవరనగా ఈమె రోమా ప్రాంతానికి చెందిన మరియా. రోమీయులకు రాసిన పత్రిక 16:6. అంటే బైబిల్ గ్రంథంలో ఈ మరియా అనే పేరు కలిగిన వారు